Three T TV news కి స్వాగతం.
న్యూస్ ఛానల్ రిపోర్టర్ ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా నిరాధారమైన ఊహాజనిక ఆరోపణలతోటి నా పైన ఆరోపణ చేయడం జరిగింది. అది వారి విఘ్నతకే వదిలిపెడుతున్నా. రాజకీయ కక్షతోటి ఒక పార్టీకి అండగా ఉండి ఇతర పార్టీల నాయకుల పైన బురద జల్లడం అనేది ఎంతవరకు నీతి అనేది వాళ్ళకే ఇడిచిపెడుతున్నాం. దీన్ని కూడా ఉత్తగా వదిలిపెట్టేది లేదు. సాక్ష్యాధారాలు లేకుండా రాసినందుకు ఖచ్చితంగా మాకు చట్టం పైన ఈ రోజు పూర్తి నమ్మకం ఉంది. ఇదే న్యాయస్థానంలో ఆ పేపర్ యజమాన్యాన్ని నిలబెట్టి వాళ్ళ పైన డెఫమేషన్ సూట్ కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో నిరాధారమైన ఆరోపణలు ఎవ్వరు కూడా చేయొద్దు ఒక్కసారి. ఎందుకంటే నా పైన వచ్చిన ఆరోపణను ఖండించాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఈరోజు మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇది ఒక గ్రామ ఆర్ఎస్ఆర్ కు సంబంధించిన పూర్తి వివరాలు. ఆ రిపోర్టర్ ఏదైతే ఒక నాలుగు వందల ఆరు సర్వే నెంబర్ చూపిస్తున్నాడో, అంటే లేని భూమిని ఉన్నట్టుగా పాస్బుక్ క్రియేట్ చేశాం. ఒక్కసారి తెలివి ఉంటే ఇది చూడమని చెప్పని చెప్తున్నాను. రెవెన్యూ రికార్డులో చాలా స్పష్టంగా నాలుగు వందల ఆరు సర్వే నెంబర్లో మహమ్మద్ హుసేన్ అన్సారీకి ముప్పై ఏడు గుంటల పొలం ఉంది. మరి మహమ్మద్ హుసేన్ అన్సారీ చనిపోయిన తర్వాత డిఎస్ పెండింగ్ అని ఉంటే అతని భార్య మెహబూబా బీకి ఇదే ముప్పై ఏడు గుంటల భూమిని మరియు ఇతర సర్వే నెంబర్లో ఉన్న భూమిని నాయకుల యొక్క సహకారంతో పాస్బుక్ ఇప్పించడం జరిగింది. మరి ఈరోజు నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా, ఆ పాస్బుక్ ఇప్పించే విషయంలో ఎక్కడన్నా మా ప్రమేయం ఉంది అంటే దేనికైనా సిద్ధం. అదేవిధంగా మెహబూబా బీ నుంచి ఆమె కుటుంబ సభ్యులైన అక్బర్ హుసేన్ అన్సారీకి ఈ భూమిని బదలాయించడం జరిగింది త్రూ ప్రాపర్ సేల్ డీడ్ ద్వారా. ఇంత స్పష్టంగా మీకు చూపించడం జరుగుతుంది. మహమ్మద్ హుసేన్ అన్సారీ అనే వ్యక్తి ఇదే పొలానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో తను పూర్తిగా మండల్ సర్వేకు అప్లై చేసుకొని మండల్ సర్వే చేయించడం జరిగింది. మరి ఆ మండల్ సర్వేలో పంచులుగా ఎవరున్నారు, సాక్షులుగా ఎవరున్నారు? కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉంటే ఒక్కసారి మండల్ సర్వే రిపోర్ట్ చూడాలి. ఈ మండల్ సర్వే ఒక పార్టీ వాళ్ళు వెనకాల ఉండి సర్వే చేయించి హద్దులు పాతించిన మాట వాస్తవమా కాదా అనేది కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. తర్వాత అక్బర్ హుసేన్ అన్సారీ గారు, ఈ రిపోర్టర్ గారు ఎవరికైతే బలవంతంగా భూమి చేపించామని ఆరోపణ చేశారో గొల్లకాగుల నరేష్ అనే వ్యక్తికి ఈ అక్బర్ హుసేన్ గారు ఆ భూమిని అమ్మడం జరిగింది.
అమ్మిన ఐదు నెలలకు నరేష్ అనే వ్యక్తి ఐదు మందికి గుంటల చొప్పున ఈ భూమిని అమ్మిండు. మరి ఇందులో కొంచెమన్నా తెలివి ఉంటే ప్రణీల్ చందర్ ప్రమేయం ఏంటన్నా ఉందా అని చెప్పని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఈ తాటాకు చెప్పర్లకు ఎవడో వెనకాలండి చేపిస్తే బీసీల పైన భౌతిక దాడులకు దిగుతాము, బీసీల పైన అసత్య ప్రచారాలు చేస్తామంటే మాత్రం సహించేది లేదు. సిగ్గుండాలే. ఈరోజు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో సర్వే చేసి, రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో పాస్బుక్ ఇష్యూ చేసి నేటి వరకు ఐదు ట్రాన్సాక్షన్లు జరిగిన తర్వాత కూడా ఇంకా భూమి గురించి మాట్లాడుతున్నారు అంటే వారి విఘ్నతకే వదిలిపెడుతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి పిల్లలు ఉంటారు. అసత్య ఆరోపణలు చేసి బట్టగాల్చి మీద పడేస్తామంటే ఎవ్వడు కూడా ఊకోడు. ఈ రోజు వరకు మేము ఆగినాం. ఎందుకు అంటే దీనిపైన పూర్తి నిజ నిజాలు తీస్తాము అని చెప్పని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. దీనిపైన విచారణ చేసి దాని వివరాలు పెడతామని. కాబట్టి ఆరు రోజులు మేము ఆగినాం. కానీ ఆరు రోజులకు కూడా దానిపైన ఒక్క పేపర్ కూడా సాధించలేకపోయినరంటే ఎంత అసత్య ఆరోపణలు చేశారు అనేది ఒక్కసారి చూసుకోవాలి. అదేవిధంగా మెట్రో న్యూస్ యాజమాన్యాన్ని కూడా మరొక్కసారి హెచ్చరిస్తున్నాం. ఈ రోజు తప్పుడు వార్తలు రాసి పేపర్ను అడ్డం పెట్టుకొని ఒక పార్టీకి కొమ్ము కాస్తామంటే మాత్రం మంచి పద్ధతి కాదు. జర్నలిజం అంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉంది. జర్నలిస్టుల పట్ల పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా గౌరవించే విధంగా ఉన్నారు. కానీ ఇట్లాంటి జర్నలిస్టుల ద్వారా ఈ రోజు టోటల్ జర్నలిజానికే మచ్చ వచ్చే ప్రమాదం ప్రమాదం ఉంది. ఈ జిల్లాలో రాస్తున్న వార్తలను కూడా పూర్తిగా సమీక్షించుకోవాలని చెప్తున్నాం. ఈ రోజు బేషరతుగా క్షమాపణ చెప్పి సోషల్ మీడియాలో సొంతంగా ఒక విలేకరి వైరల్ చేసిండు రెండు మూడు రోజులు. మరి ఈ రోజు ఎక్కడ పోయిండు ఆయన? మహబూబ్ నగర్ హెడ్ క్వార్టర్లో ఒక సీనియర్ జర్నలిస్టు ముందల ఇవే కాగితాలతోటి చర్చకు సిద్ధమని చెప్పినాం. కానీ నేటి వరకు కూడా దానిపైన స్పందన లేదు. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు మెట్రో న్యూస్ రిపోర్టర్ ఏదైతే చేసిండో అతని బాధితులు కూడా చాలా మంది ఉన్నారు. అందరిమీ కలిసి దీనిపైన ఒక కార్యాచరణ రూపొందిస్తున్నాము. ఖచ్చితంగా వీరిపైన లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. బేషరతుగా క్షమాపణ చెప్పి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టింది డిలీట్ చేస్తేనేమో సరే, లేదంటే చట్టపరంగా న్యాయపరంగా ఎలాంటి శిక్ష పడాలన్నా ఎంత దూరం పోవాలన్నా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని చెప్తున్నాం. ఇదే వార్తలో రాయడం జరిగింది. సర్పంచ్ మాజీ సర్పంచ్ ఇల్లు కట్టుకోనికి అనుమతి ఇచ్చిండు. సిగ్గుండాలి వాస్తవానికి. సర్పంచ్ పదవి కాలం అయిపోయి ఫిబ్రవరి రెండు నాడు అయిపోయింది. ఆ ఇల్లు స్టార్ట్ అయి పదిహేను ఇరవై రోజులు అవుతుంది. మరి నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నా, ప్రభుత్వం మీది, అధికారులు మీ వాళ్ళు, మరి అనుమతి లేని ఇల్లు ఉంటే ఈ రోజే పోయి ఆ ఇల్లుని కూలగొట్టు. మరి ఆ ఇల్లుని కూలగొట్టే క్రమంలో చర్యలు తీసుకోకుండా ఎవరి మీద బురద చల్లుతామంటే వారి విఘ్నతకే వదిలిపెడుతున్నా. దయచేసి.
చేసి ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు. ఎవ్వరి మీద కూడా బట్టగాల్చి వేసే ప్రయత్నం చేయొద్దు. పేపర్ని అడ్డం పెట్టుకొని బ్లాక్ మెయిలింగ్కు పాల్పడొద్దు అని చెప్పని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
Yeah.